నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వరి గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు మనకి వినాయక చవితి అనేది వస్తుంది. భాద్రపద మాసంలో వినాయక చవితిని ఎంతో విశిష్టంగా జరుపుకుంటూ ఉంటాము. చవితి రోజు వస్తుంది కనుక వినాయక చవితి అని నామం ఉంది. అలానే మనకి వినాయక నవరాత్రులు అని కూడా పిలుస్తూ ఉంటారు. దాని వెనుక కారణం ఏంటి గురుగారు? జనరల్గా ఏంటంటే ఇప్పుడు దసరా నవరాత్రులు అని వింటాము. సో ఆ దసరా నవరాత్రులు అయితే అమ్మవారిని రోజుకొక రూపంలో మనం అలంకరిస్తూ ఉంటాము. కానీ వినాయక నవరాత్రులు అని అంటామే కానీ మనం ఒక వినాయకుడినే పెట్టి పూజిస్తాము. జనరల్గా కూడా మనకి మండపాల్లో వినాయకుడికి రోజు అయితే నాకు తెలిసి అయితే ఒకే రూపంలోనే ఉంచుతారు, అలంకరణ కూడా అలానే ఉంచుతారు. కానీ ఏమన్నా మార్చాలా ఆ రూపాలు అనేది ఒకసారి చెప్పండి గురుగారు.
సాధారణంగా మనకు గణపతి గురించి, గణపతి తత్వాల గురించి గణేష పురాణము మరియు ముద్గల పురాణము అని రెండు పురాణాలు ప్రధానంగా గణపతి గురించి చెప్పబడినాయి.
ఓకే. ఓకే.
అయితే వీట్లల్లో డెబ్భై ఆరు రకాల గణపతులు ఉన్నారు, ఒక్క గణపతి అని కాదు.
ఆహా. ఓ.
అందులో ఆది గణపతి దగ్గర నుంచి డెబ్భై ఆరు రకాల గణపతులు ఉన్నారు. అయితే ఇందులో విశేషించి నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రుల యొక్క దీక్ష ఇది.
అదే
కానీ మనకు కల్చర్ ప్రకారంగా హైదరాబాద్లో కావచ్చు, మిగతా మిగతా మెట్రో సిటీస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో
ఇళ్లల్లో కూడా గురుగారు కొంతమంది మూడు రోజులకి, ఐదు రోజులకి, తొమ్మిది రోజులకి ఇలా ఎవరి వీలు బట్టి వాళ్ళు వినాయకుడిని నిమజ్జనం చేసేస్తున్నారు.
అలా చేసుకుంటున్నారు.
అవును.
కానీ అది వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి.
ఓకే.
కానీ శాస్త్రంలో మాత్రం ఖచ్చితంగా నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు పూజ చేయవలసిందే.
ఓకే.
నవరాత్రులు తొమ్మిది రోజులు అయిపోయినాక పదవ రోజు ఉదయము ఉద్వాసన చేసి అప్పుడు నిమజ్జనం చేయవాలి.
అవును. ఓకే. ఆహా. ఓహో, అవునా గురుగారు? ఆ రోజు తొమ్మిదో రోజు ముగించకూడదు.
అంటే నవరాత్రులు తొమ్మిదవ రోజు రాత్రి అయిపోవాలి కదా, అప్పుడు పదవ రోజు ఉదయము.
ఓకే, అయిపోవాలి. పదో రోజు ఉదయం చేయాలి. ఆహా, అవునా గురుగారు?
ఇది గణపతి నవరాత్రులు.
ఓకే.
అయితే అంతకు ముందు కూడా గణపతి నవరాత్రులు చాలా ప్రసిద్ధంగా ఉన్నవి.
అవును.
కానీ ఇది బాలగంగాధర్ తిలక్ గారి ద్వారా మనకు గణపతి నవరాత్రులు వెలుగులోకి వచ్చాయి.
ఓకే. అదే. ఓకే.
అంతకు ముందు కూడా ఈ గణపతి నవరాత్రులు ఉండేవి, కానీ అవి దేవాలయాలకు మాత్రమే పరిమితమయ్యాయి, బయటికి రాకపోయేది.
ఓకే. ఆహా.
భారతదేశ స్వతంత్రం కొరకు బాలగంగాధర్ తిలక్ గారు హిందూ హిందువులందరి ఐక్యత కొరకు ఈ గణపతి నవరాత్రులు దేశమంతటా జరిపించాలి అని మొట్టమొదటిసారి ఈ బయట రోడ్ల మీద మండపాలు పెట్టి అందరూ జరిపించుకొని హిందూ ఐక్యత సమగ్రంగా ఉండాలి అన్నదాని కొద్దీ బాలగంగాధర్ తిలక్ గారు ఈ గణపతి నవరాత్రులను బయట చేయడం అనేది వ్యాప్తి చేశారు.
ఓకే. ఓకే. ఆహా. ఓ. ఓకే. ఓహో, ఉమ్మడిగా. ఓకే. ఆనవాయితీగా తీసు.
దానికి కారణం ఏంటంటే అప్పట్లో రజాక్ పరిపాలన బాగా చేసి హిందువులందరినీ కూడా ఊచకోత కోసేవాళ్ళు అనమాట.
ఓకే.
అలాంటి సందర్భంలో హిందువులందరికీ ఐక్యత ఉంటేనే మనము ఆ అన్యాయాలను ఎదిరించగలుగుతాము అనేటటువంటి ఒక ధర్మబద్ధమైనటువంటి కోరికతో ఈ గణపతి నవరాత్రులను దేవాలయానికే పరిమితమైనటువంటి వాటిని బయట మండపాలుగా వ్యాప్తి చే చేశారు, దేశమంతటా చేయడం చెయ్యాలి అని.
అవును. అంతే. అవును. ఓకే. ఏర్పాటు చేసి ఓకే.
దానికి కూడా ఆయన ఒక్కరే తీసుకోలేదని నిర్ణయం, అది జగద్గురువులతో సంభాషించి జగద్గురువుల యొక్క ఆమోదంతోనే ఈ మండపాలను బయటకు చేయడం జరిగింది.
ఓకే. తీసుకుని ఓకే.
అయితే మూడు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు అనేటటువంటివి వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి చేసుకుంటున్నారు. కానీ గణపతి నవరాత్రులకు తొమ్మిది రోజులకు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క అవతారం అనేది ఉన్నది చక్కగా.
ఓకే. ఆహా! ఓకే.
అలానే గణపతి డెబ్భై రెండు రకాల దేవతలకు అంటే డెబ్భై రెండు రకాల అవతారాల్లో ఈ డెబ్భై రెండు రకాలు చేయాల్సిన అవసరం లేదు. మనకు నవరాత్రుల విషయంలో లౌకికపరమైనటువంటి అవతారాలు మనకు కొన్ని గణపతి ఇచ్చాడు.
ఓకే.
వాటి గురించి మనకు ముద్గల పురాణంలో చెప్పబడేది.
అదే.
మొదటి రోజు హరిద్ర గణపతి.
ఓకే.
మనము ఏ రోజు పూజ చేయాలన్నా, ఏ వ్రతం చేసుకోవాలన్నా, నోములు చేసుకోవాలన్నా, ఇంట్లో ఏ పూజ చేసుకోవాలన్నా ఫస్ట్ పసుపుతో గణపతిని తయారు చేస్తాం కదా.
అవును, తయారు చేస్తాము అవును. అవును.
తయారు చేసి ఆ గణపతికి ప్రాణం పోసి ఆ గణపతిని మనం ఆరాధిస్తాం, అంతే కదా.
ఆరాధిస్తాం. అవును.
నవరాత్రుల్లో కూడా మొదటి రోజు హరిద్రా గణపతి, పసుపుతోని మనము చక్కగా ఇంత చేసి పసుపుతో గణపతిని చేసుకొని ఆ గణపతిని మనం ప్రాణప్రతిష్ఠ చేస్తాం.
ఆహా! ఓకే. పసుపు గణపతి. ముద్దలా చేసుకుని చేస్తాం. ఓకే.
ఎందుకు? గౌరీదేవి సాక్షాత్తు తన ఒంటి మీద నులుగుతోని పసుపుతోని తయారు చేసింది కదా, కాబట్టి హరిద్ర గణపతి.
అవును. పసుపు. అవును. తయారు చేసింది కనుక. అవును. ఓకే.
ఈ గణపతిని ఆరాధించడం వల్ల సుమంగళితం అంటే స్త్రీలకు కానీ పురుషులకు కానీ, పురుషులకు ఆయుష్ పెరుగుతుంది, స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది.
ఓకే. ఓకే. ఆహా! ఓకే.
మనకు శాస్త్రం ఏం చెప్తుంది? దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహిమే పరమం సుఖం.
అదే.
వంద కోట్లున్నా కానీ అనుభవించడానికి మీకు ఆరోగ్యము ఆయుష్ లేకపోతే మీరేం చేసుకుంటారు?
అంతే కదా! అవును.
కనుక మొట్టమొదట ఈ హరిద్రా గణపతిని మొదటి రోజు ప్రాణప్రతిష్ఠ చేసి మొదటి రోజు ఈ గణపతిని మనం ఆరాధించడం వల్ల ఆయుష్ ఆరోగ్యము పెరుగుతుంది.
ఓకే.
తరువాతనే సంపదలైన సుఖాలైనా అనుభవించడానికి ఉంటుంది, లేకపోతే ఏం చేస్తాము?
అవును. అవును. అంతే కదా!
కాబట్టి మొదటి రోజు హరిద్రా గణపతి, ఈ గణపతిని ఆరాధించడం వల్ల మనకు ఆయుష్ మరియు ఆరోగ్యము వస్తుంది.
ఓకే. ఆరోగ్యం వస్తుంది.
రెండవ రోజు మనకు ఈ యొక్క గణపతి నవరాత్రుల లోపల విద్యా గణపతి అని చెప్తారు.
ఓకే.
ఎందుకు? రెండవ రోజు పంచమి తిథి. మనకు దసరా నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజు సరస్వతిదేవి ఎలా అయితే చెప్తుందో అలానే వసంత పంచమి సరస్వతిదేవి, అవునా?
అవును. అదే. అవును.
ఆ రోజు కూడా పంచమి తిథి వస్తుందా?
అవును.
సాధారణంగా విద్యకు సంబంధించినటువంటివి ఏవి చెయ్యాలన్నా పంచమి తిథి ప్రధానంగా చెప్పబడింది.
ఓకే. ఓకే.
ఈ గణపతి నవరాత్రుల్లో కూడా రెండవ రోజు విద్యా గణపతిగా స్వామివారు అవతారం చెంది ఉన్నారు.
ఓహో!
ఈ విద్యా గణపతిని ఆరాధించాలి.
ఓకే. ఓకే.
ఎలా? చిన్నపిల్లలందరూ కూడా గణపతి దగ్గర అటు ఇటు పుస్తకాలు పెన్లు పెట్టుకొని ఏ సబ్జెక్ట్ అయితే వీళ్ళకు బాగా టఫ్ ఉంటుందో ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి బుక్స్ అన్నీ కూడా గణపతి దగ్గర పెట్టుకొని పుస్తక పూజ చేయాలి.
ఓకే.
అలానే పిల్లలకు గణపతికి సంబంధించినటువంటి శ్లోకములు చెప్పించడము, పిల్లలతోని చదివించడము, తర్వాత అష్టౌ బ్రాహ్మణాన్ సమ్యగ్రాహయిత్వా గణపతికి సంబంధించినటువంటి ఏదైనా ఒక స్తోత్రం కానీ లేదా ఏదైనా ఒక మంత్రం కానీ పిల్లలతో ఎనిమిది సార్లు అని అనిపించి రాయిపించి అది వేరే వేరే పిల్లలకు పంచిపెట్టడం చేయాలి.
ఓకే. ఓకే. ఓహోహో! ఓకే.
మనము న్యూ ఇయర్స్కి గ్రీటింగ్ కార్డులు పంచుకునేవాళ్ళు, గుర్తుందా చిన్నప్పుడు?
అవును. అవును. అదే.
గుర్తుందా? అసలు ఆ సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది?
గుర్తుంది సార్.
గణపతి నవరాత్రుల్లో, దసరా నవరాత్రుల్లో మనము చిన్నపిల్లలతో స్తోత్రాలు పద్యాలు రాయించి అవి వేరే పిల్లలకు ఎక్స్చేంజ్ చేసేవాళ్ళం.
ఓకే. ఓకే. ఆహా! ఓకే.
అది ఎలా అంటే ఎవరికి వచ్చినటువంటి పద్యం ఏదైనా చక్కగా మీరు ఒక పేపర్ మీద రాసి వాడికి ఇవ్వండి, వాడికి వచ్చినటువంటి పద్యము వాడు రాసి నీకు ఇస్తారు, వాళ్ళు చదవాలి పిల్లలకు.
అదే. ఓకే. అదే. ఓకే.
అప్పుడేంటి, నాకు వచ్చినటువంటి పద్యము మీరు చదువుతారు, మీకు ఆ పద్యం రాదు, మీకు కూడా ఆ పద్యం చదవడం వల్ల వస్తుంది, మీకు వచ్చిన పద్యం మాకు వస్తుంది.
అవును. అదే. అవును. అదే.
ఇక్కడ జ్ఞానాన్ని ఎక్స్చేంజ్ చేసుకునే వాళ్ళు.
అవును. ఓకే.
కానీ బ్రిటిష్ వాళ్ళు దీన్ని చూసి ఏం చేశారు అంటే, ఈ ఎడ్యుకేషను పుస్తకం మీదనే ఆధారపడాలి, ఇది ఓరల్గా వెళ్ళిపోయి డైరెక్ట్ మస్తిష్కం వెళ్ళిపోతే వాళ్ళను మళ్ళీ భవిష్యత్తులో ఈ హిందూ ధర్మాన్ని తట్టుకోవడం కష్టము అనే దాంతో ఈ కార్డులు అనేవి వచ్చాయి.
అదే. ఓకే. ఓకే.
అప్పుడు అప్పుడు ఈ కార్డులు ఇచ్చి ఈ కార్డులను ఎక్స్చేంజ్ చేసుకోండి, happy new year happy new year అని, తర్వాత ఫ్రెండ్షిప్ డే, మదర్స్ డే, వాటికి గ్రీటింగ్స్ ఇచ్చుకోవడం అనేది స్టార్ట్ అయింది.
ఆహా! ఓకే. okay. <chuckles> అవును. అవును. స్టార్ట్ అయింది. హ్మ్.
యాక్చువల్గా గ్రీటింగ్ ఇది కాదు, నేను ఒక గణపతికి సంబంధించినటువంటి ఒక శ్లోకం రాశాను, నాకు ఒక గణపతి శ్లోకం వచ్చు, నేను ఒక పేపర్ మీద రాసుకున్నాను, మీకు సరస్వతి దేవికి సంబంధించిన ఒక శ్లోకం వచ్చు, నాకు అది రాదు, మనం ఎక్స్చేంజ్ చేసుకుంటాం.
ఓకే. స్తోత్రం. హ్మ్. అవును. ఓకే. అదే. రాదు. అది.
ఓకే.
ఎక్స్చేంజ్ చేసుకొని నా గణపతి శ్లోకం మీరు చదవడం, మీ సరస్వతి దేవి శ్లోకం నేను చదవడం, ఇలా చేసేది.
అవును. హ్మ్. అదే.
ఇది విద్యా గణపతి. ఇలా చెయ్యడం వల్ల విద్యా జ్ఞానము కలిగేదన్నమాట.
అదే. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అందుకని ఖచ్చితంగా రెండవ రోజు పిల్లలందరూ కూడా పుస్తక పూజ చేస్తూ ఇలాంటివి ఏమైనా చేసుకుంటే గణపతికి సంబంధించినటువంటి అనుగ్రహం కలిగి వాళ్ళ వాళ్ళ ఎగ్జామ్స్లలో ఉన్నత విద్యావంతులుగా వాళ్ళ జీవితంలో వాళ్ళు ఉత్తీర్ణులు అవుతారు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! ఓకే. ఓహో! ఓకే. హ్మ్. అంతే కదా గురుగారు. హ్మ్.
ఇక మూడవది పుత్ర గణపతి.
హ్మ్. ఓకే. హ్మ్.
వివాహమై ఎంతో కాలమైనప్పటికీ కొంతమంది పిల్లలు ఉండరు, బాగా ఇబ్బంది అవుతూ ఉంటుంది వాళ్ళకు.
అవును. హ్మ్.
అలాంటి సందర్భంలో మూడవ రోజు అంటే షష్ఠీ తిథి రోజున గణపతికి మోదకాలు, కుడుములు పదకొండు పదకొండు చేసి గణపతికి నైవేద్యం పెట్టి, ఈ నైవేద్యం పెట్టినటువంటి మోదకాలను పదకొండు మంది పిల్లలు ఉన్నటువంటి తల్లులు ఎవరైతే ఉంటారో వాళ్లకు వాయనంగా ఇయ్యాలి.
హ్మ్. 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 ఓకే. ఆ!
వాళ్లకు వాయనంగా ఇచ్చి ఆ గణపతిని ఈవిడ వేడుకోవాలి.
వాయినం ఇవ్వాలి. హ్మ్.
ఏమని అంటే, అయ్యా గణపతి నీవే నాకు సంతానమై పుట్టవయ్యా అని కొంగు జాపి భార్యాభర్తలు ఇద్దరు, హే గణపతి నువ్వు నాకు కొడుగ్గా పుట్టవయ్యా అని గణపతిని వాళ్ళు వేడుకోవాలి ఇలా.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఆ! అదే.
అప్పుడు ఖచ్చితంగా మహాగణపతి యొక్క అనుగ్రహం వాళ్ళకు కలిగి అమ్మాయా అబ్బాయా పక్కన పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళకి సంతానం అయితే కలుగుతుంది.
హ్మ్. ఓకే. అవును. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది పుత్ర గణపతి.
అదే.
ఇక నాలుగవ గణపతి కళ్యాణ గణపతి.
హ్మ్. హ్మ్. ఓకే. నాలుగో రోజు. హ్మ్.
నాలుగవ రోజు సప్తమి తిథి, చాలా మంచి గణపతి అయిన కళ్యాణ గణపతి అనేటటువంటి స్వామివారు వివాహానికి సంబంధించిన ప్రతిబంధకాలన్నింటినీ కూడా తీసేస్తాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా! ఓకే.
పెళ్ళవ్వట్లేదు, ఎంతో ప్రయత్నం చేస్తున్నాం, మంచి సంబంధాలు రావట్లేదు, ఇబ్బంది అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్. ఆ!
అటువంటి సమయమున సప్తమి తిథి రోజున కళ్యాణ గణపతి అని మనకు ప్రత్యేకంగా చెప్పబడింది.
ఓకే. ఆహా! ఓకే.
ఈ కళ్యాణ గణపతిని ఆరాధించాలి.
హ్మ్.
కళ్యాణ గణపతికి ఇష్టమైనటువంటి ప్రసాదము చెరుకు.
ఓకే. ఆ!
చెరుకు రసంతో వండిన పాయసము, చెరుకు ముక్కలు, తర్వాత బెల్లము, వీటిని గణపతికి నైవేద్యం పెట్టాలి.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్. నైవేద్యం పెట్టి వేడుకోవాలి.
పెట్టి ఆ గణపతిని నమస్కారం చేసుకోవాలి.
హ్మ్.
అయ్యా, నాకు కళ్యాణం జరిగేలాగా శుభలక్షణాలతో కూడినటువంటి ఒక ధర్మపత్నిని లేదా ఒక ధర్మపతిని, స్త్రీలైతే పతి, పురుషులైతే ధర్మపత్ని, ఇలా నాకు ప్రసాదించమని ఆ కళ్యాణ గణపతిని అడగాలి.
ఆ! హ్మ్. అవును. హ్మ్. పతి. ఆ! అవును. హ్మ్. ఓకే.
ఇలా అడిగితే స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల ఖచ్చితంగా సంతానం మరియు కళ్యాణము ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటుంది.
వేడుకోవాలి. హ్మ్. వివాహం అవుతుంది. ఓకే.
అలాగే.
తర్వాత ఐదవ గణపతి మనకు ఎనిమిదవ రోజు, అంటే ఆ రోజు అష్టమి తిథి అంతే కదా, ఐదవది.
అదే.
ఈ ఐదవ గణపతి రోజున మనకు లక్ష్మీ గణపతిగా చెప్పబడింది.
ఓకే.
అష్టమి తిథి మహాలక్ష్మి ప్రీతిపరం, అందుకని అక్కడ మహాలక్ష్మీ గణపతి.
ఓకే.
ప్రతి మనిషి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతూనే ఉంటారు కదా, అప్పులు, ఆస్తులు, రకరకాల సమస్యలు, ఇవన్నీ కూడా తొలగిపోయే విధంగా ఆ లక్ష్మీ గణపతి మనల్ని అనుగ్రహిస్తాడు.
ఇబ్బందులతో పడుతూ ఉంటారు. అవును. అదే. అదే. ఓకే.
కాబట్టి అష్టమి తిథి రోజున లక్ష్మీ గణపతి యొక్క అవతారం ఉంటుంది.
ఏం ప్రసాదం పెట్టాలి గురుగారు ఆ రోజున?
మహాలక్ష్మి సాక్షాత్తు పాయసం, క్షీరాన్నము అమ్మవారికి, అలానే గణపతికి ఉండ్రాళ్ళు
పాయసం పెట్టి. ఓకే. అవును. ఓకే. ఆ రోజున.
అలా. తర్వాత తొమ్మిదవ రోజున మనకు వల్లభ గణపతి అని ఒక విశేషమైనటువంటి అవతారం ఉందమ్మా.
ఓకే.
ఈ వల్లభ గణపతి ఏం చేస్తారు అంటే, ఎప్పుడు మనుషులు తప్పుతోవలో పడుతుంటారో వాళ్ళందరినీ సెటరైట్ చేసే బాధ్యత వల్లభ గణపతి.
ఓకే.
దుర్వ్యసనాల పాలైనటువంటి పిల్లలు ఉంటారు, తల్లిదండ్రుల మాట వినట్లేదు, మందు, సిగరెట్లు, దిక్కుమాలిన అలవాట్లన్నీ చేసుకుంటున్నారు.
అవును. అదే. అవును.
చదువుకోవాల్సినటువంటి పిల్లలు చదువుకోక రకరకాల బయట గొడవలు, ఎప్పుడు స్టేషన్లు, ఎవడెవరితో ఏదో ఏదో అంటే తప్పుదారిన పడుతున్నారు అనేటటువంటి పిల్లలే కాదమ్మా, భార్యాభర్తలు కూడా.
అదే. అవును. ఓకే.
భర్త తాగొచ్చిండు, చెడు అలవాట్లు చేసుకుంటున్నారు, వినట్లేదు, వాళ్ళందరినీ ఎవరు సెట్ చేయాలి?
అవును. అదే. ఓకే.
ఈ వల్లభ గణపతి సెట్ చేస్తారు.
ఓకే.
అర్థమైందా? తొమ్మిదవ రోజు అంటే తొమ్మిది నవమి తిథి, నవమి తిథి రోజున ఈ వల్లభ గణపతిని ఆరాధించాలి.
అర్థమైంది. అవును గురుగారు. ఆ రోజున ఏం ప్రసాదం ఏం ప్రసాదం పెట్టాలి?
ఈ వల్లభ గణపతిని ఆరాధిస్తే వాళ్ళకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి.
అదే.
బెల్లం పానకము, మిరియాలు నైవేద్యం.
ఓకే.
ఆ తీర్థం పిల్లలకు తాగిస్తే వాళ్లకు సద్బుద్ధి కలుగుతుంది, సెట్ రైట్ అందరూ అవుతారు.
ఓకే. అదే. ఓకే.
ఇక దశమి రోజున, నవమి అయిపోయింది కదా, ఇక దశమి రోజున మనకు అమృత గణపతి.
అవును. ఓకే.
ఈ అమృత గణపతి ఏం చేస్తాడు అని అంటే సకల శుభాలను ఇస్తాడు.
ఇస్తారు. ఓకే.
అలానే అపమృత్యు బాధలన్నీ తొలగిస్తాడు.
ఓకే.
అనారోగ్యము,
అవును.
అసలు ఎప్పుడు చూడు ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయి, అనారోగ్యాలు, ఎప్పుడు రోగాలు, నీరసము, చాతనవ్వట్లేదని రకరకాల అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
అవును. ఓకే.
అలానే ఈ అమృత గణపతి ఎలా ఉంటాడు అంటే అమృత కలశాన్ని తన తొండం మీద పట్టుకొని ఉంటాడు.
ఓకే.
మీరు కొన్ని ఫొటోస్లో చూడండి, ఆయన ఒక అమృత కలశాన్ని పట్టుకొని ఉంటాడు గణపతి.
ఓకే.
అయితే అది కుడివైపు ఉందా ఎడం వైపు ఉందా? కొంతమంది వితండవాదం చేస్తారు, గణపతి తొండం ఎడం వైపు ఉంటే మంచిది, కుడివైపు ఉంటే మంచిగా ఉండదు, గణపతి తొండం ముందుకుంటే మంచిది, వెనుక ఉంటే మంచిగా ఉండదు అని రకరకాలుగా మాట్లాడతారు.
అవును. అదే.
గణపతే మంగళ స్వరూపం, ఆయన ఎటువైపు ఉన్నా శుభమే.
అవును. అదే. ఓకే. ఆహా!
అర్థమైందా?
ఆ!
గణపతికి భార్యలు ఎవరండి?
సిద్ధి, బుద్ధి.
సిద్ధి బుద్ధి కదా.
అవును. ఆ!
ఆయనకి ఇద్దరు పిల్లలు ఉంటారు.
అవును.
వాళ్ళెవరు?
తెలీదు.
సిద్ధికి ఒక కొడుకు, బుద్ధికి ఒక కొడుకు ఉంటారు.
అవునా గురుగారు?
వాళ్ళెవరు?
తెలీదు గురుగారు.
శుభం, లాభం.
ఆహా!
అలానే గణపతికి ఒక కూతురు ఉంటుంది.
ఓకే. అందుకే నా శుభం లాభం అని కూడా <smacks lips> చాలా వాటి మీద పత్రికల మీద వీటి మీద చూస్తూ ఉంటాము. ఓకే.
అవును, అలానే గణపతికి ఒక కూతురు ఉంటుంది.
ఆహా! ఓకే. హ్మ్.
ఆవిడ పేరేంటి?
తెలీదు గురు.
సంతోషిమాత.
సంతోషి మాత. ఆహా!
ఇప్పుడు మీరందరూ సంతోషిమాత వ్రతాలు చేసుకుంటారు కదా, పులుపు దినము అని.
అవును. చేస్తాము.
ఈ సంతోషిమాత గణపతి యొక్క కుమార్తె.
అవును గురుగారు. ఓకే. ఆ!
అయితే మనకు లౌకికంగా లోకాచారం ప్రకారంగా సిద్ధి బుద్ధి భార్యలుగా, శుభము లాభము పిల్లలుగా, సంతోషిమాత కూతురుగా చెప్తాము.
హ్మ్. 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 పిల్లలు. కూతురుగా. ఓకే.
అయినప్పటికీ గణపతి బ్రహ్మచారి అని అంటుంది శాస్త్రం.
ఆ! ఎందుకు గురుగారు?
అంటే ఇక్కడ దేవతలను లౌకికంగా చూసుకుంటే ఇలాంటి ఆలోచనలు వస్తాయి, కానీ తాత్వికంగా అంటే శాస్త్ర ప్రకారంగా తాత్వికంగా చూసుకుంటే గణపతిని ఆరాధించాలి అనేటటువంటి ఆలోచన ఉంటుంది కదా, అది దేని నుంచి పుడుతుందమ్మా?
హ్మ్. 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 అవును.
బుద్ధి నుంచి.
హ్మ్. బుద్ధి నుంచి. ఆ!
అవునా?
అవును.
అవునా?
అదే.
ఈ బుద్ధి ఫస్ట్ గణపతిని ఆరాధించాలి అంటే మనకు పుట్టింది ఏంటిది?
హ్మ్. హ్మ్.
బుద్ధి.
బుద్ధి. అవును.
ఈ బుద్ధి పుట్టిన తర్వాత గణపతిని ఆరాధించావు నువ్వు.
అవును.
ఆరాధించడం వల్ల నీకు కలిగిందేంటి?
సిద్ధి.
సిద్ధి.
అవును.
అవునా?
అదే.
అందుకే గణపతి యొక్క శక్తులు ఇవి.
ఓకే.
ఈ శక్తులను భార్యలుగా చెప్పబడ్డారు.
ఓకే. ఆ! ఓకే. ఆ!
అర్థమైందా? ఒక మగవాడికి నీ బలం ఏంట్రా అంటే ఫ్యామిలీ అంటాడు.
అర్థమైంది గురుగారు. అదే. అవును. అంతే గదా!
నీ బలం ఏంటి అంటే ఫ్యామిలీ.
ఫ్యామిలీ. అవును.
ఒక మగవాడు ఎందుకు కష్టపడతాడండి? దేనికి కష్టపడాలి? ఫ్యామిలీ కోసమే కదా.
ఫ్యామిలీ కోసమే అంతే. హ్మ్.
అవునా కాదా?
అవును.
సమాజంలో ఒక భర్త ఎందుకు కష్టపడుతున్నాడు?
ఆ!
ఇదంతా ఫ్యామిలీ.
అంతే.
నా భార్య బిడ్డలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళని బాగా చూసుకోవాలనే కదా వీడు కష్టపడుతున్నాడు.
అవును. అంతే. అవును. హ్మ్.
అంటే వాళ్ళే ఇతనికి శక్తి.
ఓకే. అవును.
రేపు ఏదైనా ప్రాబ్లం ఉంది అని అంటే ఈ ఫ్యామిలీయే కదా సపోర్ట్ ఇచ్చేది, ఈ ఫ్యామిలీ కదా నిలబడేది.
అవును. అంతే కదా! అవును. అవును.
కాబట్టి తాత్వికంగా గణపతిని మనం ఆరాధించాలి అని అంటే ముందుగా బుద్ధి.
హ్మ్. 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 ఓకే.
ఆరాధించాలి అని ఒక ఆలోచన వచ్చింది అంటేనే బుద్ధి, ఆరాధించిన తర్వాత కలిగేది సిద్ధి.
వచ్చింది బుద్ధి. అవును. సిద్ధి. ఓకే.
కాబట్టి గణపతి యొక్క శక్తులను సిద్ధిని బుద్ధిని రెండింటినీ కూడా భార్యలుగా చెప్తారు.
హ్మ్. ఓకే.
తర్వాత ఏం జరుగుతుంది?
హ్మ్.
గణపతిని ఆరాధించాలి, బుద్ధి పుట్టింది, ఆరాధించారు.
అవును. హ్మ్.
ఆరాధించడం వల్ల కలిగింది ఏంటిది? సిద్ధి.
సిద్ధి. ఆ!
సిద్ధి వల్ల, సిద్ధి పొందిన తర్వాత నీకు కలిగేది ఏంది? నీ జీవితాంతం సిద్ధి అంటే గణపతి అనుగ్రహం నువ్వు పొందావు.
శుభం. అవును.
గణపతి అనుగ్రహం పొందిన తర్వాత నీ జీవితంలో అంతా శుభము లాభమే కదా.
శుభమే ఉంటుంది. అవును.
శుభము లాభం, నీ జీవితాంతము చక్కగా శుభము లాభము కలిగాయి.
లాభము. అవును. లాభం. అవును.
ఈ శుభము లాభం వల్ల నీకు కలిగేది ఏంటిది? సంతోషం.
సంతోషం. అబ్బా! <chuckles> అన్నీ ఇంటర్‌లింక్ అయ్యున్నాయి గదా గురుగారు.
అర్థమైందా?
అర్థమైంది.
అందుకని గణపతిని బ్రహ్మచారి అని అంటారు.
హ్మ్.
అన్ని ఇవన్నీ ఆయన శక్తులు. ఏ దేవత అయినా, ఇప్పుడు నేను గణపతిని మాత్రమే ఎగ్జాంపుల్ చెప్పలేదు, ఇవన్నీ కూడా అంటే ఆ దేవతకు ఆయా శక్తులు ఉంటాయి.
ఓకే. ఆ! అవును. ఓకే.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది గురుగారు.
అలా గణపతిని మనకి నవరాత్రులు కాబట్టి ఈ యొక్క గణపతిని మనం ఆరాధిస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఆ! అదే.
ఈ యొక్క గణపతి చక్కగా అమృత గణపతి, ఇందాక నేను చెప్పినటువంటిది.
అదే గురుగారు. అవును. లాస్ట్. హ్మ్.
తర్వాత సంకటహర గణపతి.
అది. ఓకే. హ్మ్.
అర్థమైందా? చిట్ట చివర తొమ్మిదవ గణపతి సంకటహర గణపతి.
అర్థమైంది గురుగారు. ఆ! గణపతి.
ఈ సంకటహర గణపతి ఎవరైతే ఉన్నారో సాక్షాత్తు మన జీవితంలో ఉండేటటువంటి కష్టములన్నీ కూడా తొలగించడమే ఆయన బాధ్యత.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా! ఓకే.
సంకటములు అంటే కష్టములు, కష్టములను తొలగించేటటువంటి గణపతి.
కష్టాలు. హ్మ్. ఓకే.
రెండు, మరణించిన తర్వాత ఈ వ్యక్తిని మోక్షానికి తీసుకువెళ్ళేటటువంటి రూపము కూడా ఆయన్నే.
ఆ! ఆ! ఓకే. ఆహా!
అందుకే మోక్ష గణపతి, సంకటహర గణపతి అని చెప్తుంది శాస్త్రం తొమ్మిదవ రోజు.
గణపతిని. ఓకే. అదే చివరి రోజు. ఆ!
అందుకే దసరా నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం అమ్మవారు ఎలా అయితే తీసుకుందో ఈ తొమ్మిది రోజులు కూడా గణపతికి తొమ్మిది రకాల అవతారాలు ఉంటాయి.
అవును. ఓకే. ఆ! ఉంటాయి.
మనము రెండు రోజులు, మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు ఇష్టం వచ్చినట్టు చేయడము, ఇష్టం ఉన్నట్టు ఆ అవతారాల గురించి తెలుసుకోకుండా గణపతి విగ్రహాలను ఆరాధిస్తున్నాం మనం.
అవును. ఓకే. అవును. అదే.
మీరు చూడండి, ఇప్పుడు ఇవాళ రేపట్లో బయట స్టాల్స్లలో బాహుబలి గణపతి, six pack Ganapathi, army Ganapathi, cricket Ganapathi, ఇట్లా గణపతి యొక్క విగ్రహాలను అంటే శాస్త్ర సమ్మతమైనటువంటివి లేకుండా విచిత్రమైనటువంటి రూపాలతో ఇది చేసుకుంటున్నారు.
అవును. ఆ! అదే రకరకాల షేపుల్లో పెట్టేస్తున్నారు. అవును. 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 వస్తున్నారు. హ్మ్. అవును.
సిక్స్ ప్యాక్ గణపతి అను శాస్త్రంలో ఏం చెప్పింది?
హ్మ్.
లంబోదరుడు అంటే చక్కని బో బొజ్జతో కూడినటువంటి గణపతి అని శాస్త్రం చెప్పింది.
ఆ! అవును. అవును.
గణపతి యొక్క తత్వము, గణేశుని యొక్క ఆరాధన అనేది బుద్ధికి సంబంధించింది.
హ్మ్. అవును. హ్మ్.
కార్తికేయుడిలాగా మనము మొత్తం తీర్థయాత్రలకు కార్తికేయుడు తల్లిదండ్రులను మీకు తెలుసు కదా, ముల్లోకాలన్నీ నెమల వాహనం ఎక్కి కుయ్యని వెళ్ళిపోతాడు.
హ్మ్. ఆ! ఆ! అవును. అవును. ముల్లోకాలు తిరిగొస్తారు కదా! అవును. ఎళ్ళిపోతారు. అవును.
కానీ గణపతి జగతస్పితరవు వందే పార్వతీ పరమేశ్వరు అని చక్కగా తిరుగుతే బుద్ధి.
అంతే. అవును. అవును.
గణపతి ఎప్పుడైనా సరే సూక్ష్మ దృష్టితో చేసేది ఎప్పుడైనా ఇంటర్నల్గా.
ఓకే. ఆ!
ఎందుకు కూర్చున్న అంటే మీకు అర్థమయ్యేటటువంటి లాంగ్వేజ్లో చెప్పాలి అంటే స్మార్ట్ వర్క్.
హ్మ్. ఆ! Smart work. ఆ!
ఇప్పుడు మీరందరూ వాడే పదం ఉంది కదా, స్మార్ట్ వర్క్.
అదే కదా! అదే కావాలనుకుంటారు.
వీడు బాగా కష్టపడతాడండి, కష్టపడద్దురా స్మార్ట్ వర్క్ నేర్చుకోవాలి అని మనల్ని కొంతమంది అంటారు.
హ్మ్. నేర్చుకోవాలంటారు. అవును.
స్మార్ట్ వర్క్ నేర్చుకోవాలి. ఈ స్మార్ట్ వర్క్ అనేది గణపతి.
హ్మ్. అదే. గణపతి ద్వారా వస్తుంది.
ఈ బుద్ధి అనేది ఉంటేనే వీడు స్మార్ట్ వర్క్ చేయగలడు.
అవును. హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది గురుగారు.
అదే గణపతి తత్వం.
అదే.
తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గణపతి యొక్క అవతారాలు ఉంటాయి.
ఆ! ఓకే. ఆ!
అందుకని ఆ గణపతులను మనం ఆరాధించడం వల్ల మనకు ఒక్కొక్క గణపతిని ఆరాధిస్తే ఆయా ఫలితాలు మనకు వస్తాయి.
అవును. పొందుతాం. అవును.
కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఇష్టం ఉన్నట్టు పిచ్చి పిచ్చి గణపతులను మీరు కొనుక్కొని ఆ డీజేలని అవ్వని ఇవ్వని గణపతి మండపానికి దానికి ఉన్నటువంటి పవిత్ర భావనలను, ఆ పవిత్రతను పోగొట్టి ఇష్టం ఉన్నట్టు రకరకాల డ్యాన్సులని పిచ్చి పిచ్చివని అలా చేయకండి.
అదే. అవును. అవును. అదే. అవును.
అలా చేయడం వల్ల రకరకాల తప్పులు, దోషాలు, పాపాలు మూట కట్టుకున్న వాళ్ళు అవుతారు.
అదే. అవును.
ఇంకా ఇంకా కష్టాలను మనమే తెచ్చుకుంటూ అవుతాం. మనస్ఫూర్తిగా శాస్త్రంలో ఏదైతే చెప్పబడిందో అలా చేసి గణపతి యొక్క అనుగ్రహాన్ని పొంది జీవితంలో అందరూ సుఖంగా ఉండాలి అని శాస్త్రమే చెప్తుంది.
అదే గురుగారు.
కాబట్టి అలా ఉండాలి.
ఓకే గురుగారు. గురుగారు మనకి గణపతి ఆరాధన తొమ్మిది రోజులు ఎలా చేసుకోవాలో మీ కోరికలన్నీ నెరవేరటానికి గురుగారు ఎంతో క్లియర్గా చెప్పారు కదా. సో ఒక్కసారి వీడియో మటుకు మొత్తంగా చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా గురుగారితో మాట్లాడాలి అంటే కింద ఇస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం.